Friends, welcome to our YouTube channel. ఈరోజు మార్పు చేపల పులుసు ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చేపల పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? 500 గ్రాముల మార్పు చేపలు నీట్గా శుభ్రం చేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం ఒక సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకోవాలి. కళాయి కొంచెం వేడయ్యాక ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చేపలను లైట్గా వేపుకోవాలి. కొంచెం లైట్గా వేపించుకోవాలి. ఈ చేపలు వేగుతుండగా మరోవైపు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, అలాగే కొంచెం వెల్లుల్లి, కొంచెం అల్లం, 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీరా, కొంచెం ఆవాలు, అలాగే 3 లవంగా, ఒక దాల్చిన చెక్కను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే మసాలాతో పాటు ఒక 2 చిన్న టమాటాలను కూడా కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇలా చేపలు ఫ్రై అయ్యాక, లైట్గా ఫ్రై అయ్యాక పక్క ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేపలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ని వేసేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కాక 3 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ పాటు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇలా బాగా కలుపుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు మసాలాని బాగా వేపేసుకోవాలి, వేగనివ్వాలి. ఈ మసాలాలు 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోవాలి. అలాగే మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. మసాలా ఇలా వేగాక ముందుగా తయారు చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరి కొంచెం వేగనివ్వాలి. మసాలాతో పాటు టమాటా పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా కలిపి పిప్పునంతా తీసేసుకోవాలి. పిప్పుని తీసేసుకొని సైడ్న పెట్టేసుకోవాలి. మసాలా ఫ్రై అయ్యాక కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి.
ఈ చేపల చారు ఇలా కలుపుకున్నాక కొంచెం మరగనివ్వాలి. ఇలా మరుగుతుండగా ముందుగా వేయించుకున్న చేపలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరి కొంచెం ఉడికించుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మార్పులు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మార్పు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూశారు కదండి ఎంత చక్కగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది.